నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం. స్వాగతం, సుస్వాగతం. మన అధినేత గారు వచ్చేశారు. స్వాగతం, సుస్వాగతం. నాయకుడు chandrababu naidu గారు వచ్చారు. స్వాగతం, సుస్వాగతం. అధినేత chandrababu naidu గారు వచ్చేశారు. స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. మన నాయకుడు వచ్చేశాడు.
సర్వతోముఖ వికాసం కోసం, స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆత్మగౌరవం కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం,
ఆ వరకు
సర్వజనుల సంక్షేమం కోసం, సర్వతోముఖ వికాసం కోసం, స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం,
అందరికీ నమస్కారం. ఇప్పుడు సభ ప్రారంభమవుతున్నది. మన వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు, మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనకు, అశాంతికి, అవినీతికి తార్కాణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వానికి నిత్యం అనునిత్యం ప్రజల కోసం దయచేసి ఆ జెండాలు దింపేసేయండి. అనునిత్యం ఏ కష్టం వచ్చినా జెండాలు దించేసేయాల. అవి కూడా తీసేసేయండి అమ్మా, కింది దించేయండి, మొత్తం కింది దించేయాల. దయచేసి అన్ని దించేసేయండి, దించేసేయండి. అది కూడా ప్లకార్డ్ కూడా తీసేయండి. రాష్ట్రంలో దేశంలో ఏది జరిగినా అనునిత్యం ప్రజల సంక్షేమం కోసం పరితపించి అభివృద్ధిని, సంక్షేమాన్ని సంపాదనలో చూసి అన్ని వర్గాల సంక్షేమాన్ని పరిరక్షించాలని అనునిత్యం పాటుపడేటువంటి నారా chandrababu naidu గారికి, chandrababu naidu గారి వ్యక్తిత్వానికి మధ్య జరిగే ఈ ఎన్నికల్లో మనం జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. మీ అందరూ కూడా తెలుసు, అధికారం అనే అధికారం అనేది అనుభవించడానికి మాత్రమే, అధికారం అనేది ఆస్తుల్ని కూడబెట్టుకోవడానికి మాత్రమే అని గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు నిరూపిస్తే, నేడు జగన్మోహన్ రెడ్డి గారు మరింతగా తాను రాజభవన్లో ఉంటూ రాష్ట్రంలో ఏ విపత్తులు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, ఎక్కడ ఏమి జరిగినా, అశాంతి జరిగినా నిమ్మకు నీరెత్తినట్టు తన యొక్క రాజసంతో ఆ యొక్క విలాసవంతమైన భవన్లో ఉంటూ ప్రజలకు జవాబుదారుగా లేనటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తిస్తున్నాం. కానీ chandrababu naidu గారు రాష్ట్రంలో కరువు వస్తే నేనున్నానని చెప్పి పశువులకు సైతం పశుగ్రాసం కావాలని, అదేవిధంగా విపత్ ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వస్తే విశాఖపట్నంలో బస్సుల్లో కూడా నిద్రపోయి నేను ప్రజల కోసం తిరిగి పూర్వ పరిస్థితులు కల్పించేంత వరకు నేను ఈ యొక్క విశాఖపట్నాన్ని వదలనని చెప్పి ఆచరణయోగం చేసి అనునిత్యం ప్రజల కోసం పరితపించేటువంటి chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి తేడాన్ని రాష్ట్రంలో, దేశంలో అందరూ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోల్పోయిన తర్వాత ఎక్కడి పోయినా కూడా chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాలి, తిరిగి మీరు రావాలనేటువంటి నినాదంతో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అనునిత్యం ప్రజలు నిరీక్షిస్తున్న సమయం ఆసన్నమైంది. ఈ సమయమే మే పదమూడు ఈ రాష్ట్రంలో జరగబోయేటువంటి ఎన్నికలు. అందుకనే మీరందరూ కూడా ఆలోచించాలి. మన జిల్లా విషయానికి వచ్చినప్పుడు అనునిత్యం అనావృష్టి ప్రాంతమైన అనంతపురం జిల్లాలో నేనున్నానని చెప్పి బెంగళూరు నుండి అనంతపురానికి రెండు వందల కిలోమీటర్లు ఇండస్ట్రియల్ కారిడార్ గా తీర్చిదిద్దడానికి దోహదపడేటువంటి కియా పరిశ్రమ తెస్తే పద్దెనిమిది వేల కుటుంబాలు పరోక్షంగా ప్రత్యక్షంగా జీవనోపాధి కల్పిస్తున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంటే ఒక నాయకుడు ప్రజల్ని భయపెట్టే పరిపాలన సాగిస్తాడు. మన chandrababu naidu గారు ప్రజలకు భయపడి పనిచేసేటువంటి వ్యక్తిత్వం. ఒక నాయకుడు, రాజకీయ నాయకుడు తాను గుండాలకి, రౌడీలకి, దౌర్జన్యాల మీద ఆధారపడతాడు. కానీ ఇతను ముఖ్యమంత్రిగా రాయలసీమలో ఫ్యాక్షనిజం పోవాలి, శాంతి భద్రతలకు విఘాతం లేనటువంటి వ్యక్తిత్వం ఉండాలని మనందరూ కూడా ఒకటి ఆలోచించాలి. ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఎక్కడైనా తప్పు చేస్తే ఒక్కనాడైనా మందలించాడా? chandrababu naidu గారు అంటే భయంతో ఎమ్మెల్యేలు జవాబుదారుగా ఉండాలని ప్రతి చిన్న విషయంలో కూడా ఆ chandrababu naidu గారికి జవాబు చెప్పుకోవాల్సిన భయంతో పనిచేసినటువంటి సంఘటనలు. అందుకనే ప్రజా నాయకుడు ఎప్పుడు కూడా జవాబుదారుగా ఉండాలి, బాధ్యత వహించాలి. అందుకు ప్రత్యక్ష నిదర్శనం నారా chandrababu naidu గారు. అందుకనే ఈ నియోజకవర్గంలో కూడా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం జిల్లా పరిస్థితులు పక్కన పెట్టినప్పుడు నూట ఇరవై కోట్లతో ఒక ప్రపంచ బ్యాంకు నుంచి పైప్ లైన్ వర్క్స్ వస్తే నేను స్వయంగా వెళ్ళి మీరు ఇవ్వాలంటే ఈ రోజు పదకొండు ఎలివేటర్ రిజర్వాయర్తో నీళ్లు ఇచ్చాం. దాని మూలాన ముప్పై ఏళ్లు నీళ్లు అనంతపురం తాగునీటి సమస్యలు అనేటువంటి ఘనత తీర్చినటువంటి chandrababu naidu గారి గురించి ఆలోచించండి. అదేవిధంగా నూట ఇరవై కోట్లతో సూపర్ స్పెషల్ హాస్పిటల్ స్వచ్ఛ సురక్ష యోజన పథకం కింద వస్తే పెద్ద పెద్ద ఆసుపత్రులకు పోవాల్సిన పని లేదని చెప్పి హైదరాబాద్ నగరాన్ని పోకుండా ఆసుపత్రికి వస్తే ఈ రోజు కూడా ప్రారంభోత్సవం చేయాలా? chandrababu naidu గారు మళ్ళీ ముఖ్యమంత్రి వస్తే కేంద్ర మంత్రిని పిలిపించి అక్కడ ప్రారంభించేటువంటి బాధ్యత కూడా ఈ రాబోయే కాలంలో ముఖ్యమంత్రి గారు తీసుకుంటారని మనం చేస్తున్నా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కడపకు పోండి, నీటి సరఫరా సరిగా లేదు. అదేవిధంగా బెంగళూరు సిటీలో నీటి సరఫరా లేదు. అనంతపురంలో ఇరవై ముప్పై ఏళ్ళు రెండు పూటలా నీళ్ళు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రసాదించినటువంటి ముఖ్యమంత్రి chandrababu naidu గారిని మనం చేస్తున్నా. అందుకని అదేవిధంగా రింగ్ రోడ్డు ఒకటి శాంక్షన్ చేశాడు అనంతపురానికి. చేస్తే ప్రభుత్వం ఎన్నికలు వచ్చాయి పోయాయి, రింగ్ రోడ్డుకు ఆచరణయోగ్యం కాలేదు, కానీ జీవో ఇచ్చాడు. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనంతపురంలో కావాలని చెప్పి కల నాలుగు వందల అరవై కోట్లతో under ground drainage the హడ్కో loan కూడా ఇవ్వడం, ఎన్నికలు రావడం, అది తెరమరుగబడింది. నేను ఈ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులకి కానీ ప్రభుత్వానికి చెప్పా, మీరు ఒక్కరోజు కేబినెట్ లో పెడితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, ఎందుకు ఇవ్వలేదని చెప్పి. ఈ విధంగా ఈ రాష్ట్రం కోసం, ఈ జిల్లా కోసం, ఈ నగరం కోసం ఏదైనా ప్రజలు ప్రతినిస్తే స్వచ్ఛందంగా ఇచ్చేటువంటి chandrababu naidu గారిని ఎంపిక చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. శాంతి ప్రజలు రాష్ట్రంలో సుఖంగా ఉండాలా, ప్రశాంతంగా ఉండాలంటే chandrababu నేతృత్వంలో ప్రభుత్వం అవసరంగా ఉంది. మనమందరం కూడా శాసనసభకు ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపిస్తే అది chandrababu naidu గారికి ఓటేసినట్లు అవుతుంది. పార్లమెంటుకు ఓటేసి అభ్యర్థిని గెలిపిస్తే ప్రధానమంత్రిని ఎన్డీఏ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నట్లు ఉంటుంది. ఈ విధంగా రెండు ఓట్లను వేసి ఈ ఇన్ని రోజులు ఐదేండ్లు మనం కేసులు పెట్టించుకొని ఆర్థికంగా ఈ నగరంలో నష్టపోయి ఎంతో మంది కార్యకర్తలు నాయకులంతా కూడా నలిగిపోయాం, పోరాటాలు చేశాం. ఈయన జైల్లో ఉంటే మీరందరూ కూడా ఉవ్వెత్తున వచ్చి ఇచ్చినటువంటి ఆ యొక్క సంఘీభావం తెలుగుదేశం పార్టీ చరిత్ర ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. ఈ విధంగా అనునిత్యం chandrababu naidu నేతృత్వంలో ప్రభుత్వం రావాలా, పార్టీలో పనిచేయాలని చెప్పి సుశిక్షితులైన కార్యకర్తలుగా పనిచేసిన మీ అందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా కృతజ్ఞత ఉందని తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో ఈ అనునిత్యం కష్టపడి మనం శాసనసభని పార్లమెంట్ సభ్యుని గెలిపించుకోవడానికి దోహదపడాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్. ఈరోజు అనంతపురం లోకసభ అభ్యర్థి, ఈరోజు అనంతపురం శాసనసభ అభ్యర్థి దగ్గుపాటి శ్రీనివాస్ గారిని మాట్లాడుకోరుతున్నాను.
నా ఆరాధ్య దైవం, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాత, విజన్ ఉన్న నాయకుడు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి chandrababu naidu గారికి ఘన స్వాగతం పలుకుతూ శిరంచి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబాల సభ్యులకి, అనంతపురం నగర ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ నాకు ఇంతటి అవకాశాన్ని కల్పించిన తెలుగుదేశం పార్టీకి అలాగే నారా chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ అనంతపురంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే ఎమ్మెల్యే గత నలభై ఏళ్లలో ఏం చేశాడని చెప్పేసి అడుగుతూ ఉన్నాను. అలాగే దారిలో పోతుంటే నీకు గుంతల రోడ్డు కనిపించడం లేదా? అలాగే గతుకుల రోడ్డు కనిపించడం లేదా? డంపింగ్ యార్డ్ కనిపించడం లేదా? ఆసుపత్రిలో అవస్థలు కనిపించట్లేదా? మామ మామ తొమ్మిది నెంబర్లు, అల్లుడు out of coverage area, compost yard షిఫ్టింగ్కి ఇరవై ఆరు కోట్లు రూపాయలు శాంక్షన్ చేసుకొని అవినీతి జరిగితే మీ కార్పొరేటర్లు మిమ్మల్ని ప్రశ్నించలేదా? అలాగే అనంతపురం సుందరీకరణకి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక రోడ్డు నిర్మించినారు, దాన్ని వంకర టింకర్లు మీకు కనిపించలేదా అని నేను అడుగుతున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే అనంతపురంలో ఈ ఎమ్మెల్యే గారు చేసిన అవినీతి చాలా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అధికారంలోకి వస్తే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెప్పిస్తా అని చెప్పేసి గత ఐదేళ్ల ముందు ఎలక్షన్లో క్యాన్వాస్ చేసి మూడు నెలల్లో అండర్ గ్రౌండ్ శాంక్షన్ చేయిస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ కనీసం దాన్ని దాఖలాలు కానీ చేసిన డిపిఆర్లు చేపించిన దాఖలాలు కానీ లేవు. అలాగే డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేయలేదు. అవుటర్ రింగ్ రోడ్ తెస్తానని చెప్పేసి గత ఎం ఎంపీగా ఉన్నప్పుడు అలాగే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈయన మాట్లాడాడు, కనీసం దానికని డిపిఆర్ చేయించిన దాఖలాలు లేవు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో అవినీతి జరిగింది అనంతపురంలో. వచ్చేది మా తెలుగుదేశం ప్రభుత్వమే. వచ్చిన తర్వాత మీరు చేసిన అవినీతిని అన్ని బయట తీపిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వంద కోట్ల కార్పొరేషన్ నిధులు ఉన్నాయి, కనీసం సాధారణ అభివృద్ధి కూడా నోచుకోలేదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా ఇక్కడ అనంతపురంలో మైనారిటీలు ఎక్కువ, మైనారిటీలు కనీసం చేసింది ఏమీ లేదు. ఒక మేయర్ని, డమ్మీ మేయర్ని పెట్టుకొని మొత్తం మీరు చేయాల్సినంత అవినీతి చేశారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. వచ్చే నెల దీనికి పరిమాణంగా వచ్చే నెల పదమూడవ తేదీ, ఈ నెల పదమూడవ తేదీ మన ఎన్నికలు రాబోతున్నాయి. రెండు సైకిల్ గుర్తుకు నేను దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే అంబికా లక్ష్మీనారాయణ గారు ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి రెండు సైకిల్ గుర్తుకి ఓటు వేసి వేయించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన, జై chandrababu గారు.
అనంతపురం లోక్సభ అభ్యర్థి అంబికా లక్ష్మణ్ గారిని మాట్లాడుకుంటున్నారు.
నవ్యాంధ్ర సృష్టికర్త, మన రాష్ట్ర భవిష్యత్తుని కాపాడేటువంటి ఏకైక వ్యక్తి, మనందరి ప్రియతమ నాయకుడు, మా ఆరాధ్య దైవం అంటే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారి పాద పద్మములకు నమస్కారం చేస్తూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి అనంతపురం నగర ప్రజలకి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయ మిత్రులకు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈరోజు మన పట్టణానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర భవిష్యత్తుకి ఏకైక వ్యక్తిగా వచ్చి మనందరికీ కూడా ఒక ధైర్యాన్ని, మనందరికీ కూడా ఒక నమ్మకాన్ని కలిగించే కోసం ఈరోజు మన మధ్య మన మధ్యకు విచ్చేసినటువంటి నారా chandrababu గారికి ఘన స్వాగతం పలికినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనమందరూ కూడా గమనించాలి, కేవలం ఇంకా ఐదు రోజుల్లో మాత్రమే మనకి ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయని గత ఐదు సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత అన్ని సామాజిక వర్గాలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నిర్వహించే కార్యక్రమాలకి మీరందరూ కూడా మద్దతు పలికి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు బటన్ నొక్కుదామనేటువంటి ఆలోచనతో మీరందరూ ఎదురు చూస్తున్న సమయం దగ్గరకు వచ్చిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందుల పాలు చేస్తూ, ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తూ, జైళ్ళల్లో పాలు చేస్తూ వాళ్ళందరికీ కూడా అనేకమైనటువంటి ఈ యొక్క రాష్ట్రంలో సమస్య సృష్టించినటువంటి ఈ ప్రభుత్వానికి ఎప్పుడెప్పుడు చర్మగీతం పాడదామనేటువంటి ఆలోచనతోటి ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న విషయాన్ని దయచేసి గమనించాలని కోరుతున్నాను. ప్రత్యేకించి మీ అందరూ కూడా ఒకటి గమనించాలి, ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరూ కూడా మరింత పేదవారుగా మారిపోయారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం దాదాపుగా పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పుట్టబోయే బిడ్డ మీద కూడా రెండు లక్షల రూపాయలు అప్పు చేసేటువంటి ఘనత ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడ్జెట్ ద్వారా ఏమీ చేయలేని పరిస్థితి ఈ రోజు చూస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి గమనించండి, నారా chandrababu naidu గారు గతంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మన రాష్ట్రం సంక్షోభంలో ఉన్నప్పుడు, రాష్ట్రం విడిపోయినప్పుడు కేవలం పదహారు వేల కోట్ల బడ్జెట్తో ఉన్నటువంటి ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ రోజు తీసుకొని మన ముందుకొచ్చి ఈ రాష్ట్రానికి ఒక నమ్మకాన్ని కల్పించి మన రాష్ట్రంలో పదివేల కోట్ల రూపాయలతోటి అమరావతి రాజధాని నిర్మించి తద్వారా ఒక మన రాజధాని, ఒక హై క్లాస్ రాజధాని రాష్ట్ర స్థాయిలో నిర్మించే కార్యక్రమంతో పాటు డెబ్బై రెండు శాతం మన పోలవరం డ్యామును పూర్తి చేసి తద్వారా మన రాయలసీమకు కృష్ణా జిల్లాలు మళ్లించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి భగీరథుడిగా మనమందరూ కూడా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి సోదరులారా, సోదరిమణులారా, మీ అందరూ కూడా ఒకటే ఆలోచించండి, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకోవాలి. తద్వారానే మనమందరూ కూడా మన పిల్లల భవిష్యత్తుని కాపాడాల్సినటువంటి వారు అవుతాం. కాబట్టి అన్ని సామాజిక వర్గాల వారు కూడా ముందుకొచ్చే ఐకమత్యంతో రాబో ఎన్నికల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని బలపరిచి తద్వారా ఈ రాష్ట్రానికి నారా chandrababu naidu గారి ముఖ్యమంత్రిగా చేసుకున్నటువంటి ఒక అవకాశాన్ని మీరందరూ కూడా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు ఒకటే మనం గమనించాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మైనార్టీల పట్ల అనేక వివక్ష చూపిస్తూ మైనార్టీలందరినీ కూడా ఎక్కడికక్కడ ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూసే ఉన్నాం. నిన్న మొన్న నంద్యాలలో అబ్దుల్లా అనేటువంటి వ్యక్తి కుటుంబంతో మొత్తం కూడా రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారంటే కనీసం ఈ ప్రభుత్వము ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉందంటే ఒకసారి గమనించేందుకు కోరుతున్నాను. అదేవిధంగా మిష్బా అనే వ్యక్తి ఈరోజు పలమనేరులో టెన్త్ క్లాస్ లో అత్యధిక మార్కులు పొంది ఆ అమ్మాయికి వేరే వాళ్ళకి మార్కులు రాలేదని చెప్పేసి ఆ అమ్మాయిని ఆత్మహత్యకి ప్రేరేపించినటువంటి ప్రభుత్వం ఈరోజు చూస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీతో పాటు బీసీ వ్యక్తులైనటువంటి సుబ్బయ్య గారిని కావచ్చు, చంద్ర యాదవ్ గారిని కావచ్చు, నడి రోడ్లో నరికి చంపినటువంటి సంస్కృతి ఉంది. కాబట్టి ఇవన్నీ చూసుకుంటే ఈరోజు రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉందో గుర్తు చేసుకుంటూ మనమందరూ కూడా వాళ్ళ ఆత్మశాంతికి కావచ్చు, ఈ రాష్ట్ర భవిష్యత్తుకి కావచ్చు, మనము నొక్కేటువంటి బటన్, ప్రతి బటన్ కూడా జగన్మోహన్ రెడ్డి గుండెల్లో గుణపాలు దింపాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ ఈ రోజు మీ మధ్యలో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారం చేస్తూ నాకు అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసాద్ గారికి ఇద్దరు కూడా రెండు సైకిల్ గుర్తు మీద మీ ఓటు వేసి అత్యధిక మేర గెలిపించాలని కోరుతున్నాను. ఒక చిన్న విషయం సార్ మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అనంతపురం నగరం అంతా పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనంతపురం జిల్లా అత్యధికంగా వెనుకబడిన జిల్లా. ఈ ప్రాంతంలో హార్టికల్చర్ బాగా డెవలప్ అయింది. ఈ హార్టికల్చర్ ద్వారా మనకందరికీ కూడా ఒక ప్రాసెసింగ్ యూనిట్ కావాలి, కోల్డ్ స్టోరేజ్ కావాలి. అవసరమైతే ఇక్కడి నుంచి ఢిల్లీ, బాంబే, కలకత్తాకు వెళ్ళడానికి ఎయిర్ కార్గో ద్వారా వాళ్ళ పళ్ళని సప్లై చేసుకోవడానికి ఒక అవకాశం కల్పించిందని మిమ్మల్ని కోరుకుంటూ, ప్రత్యేకించి అనంతపురం నగరంలో ఈరోజు అండర్గ్రౌండ్ డ్రైనేజీతో పాటు ఒక హాస్పిటల్ నిర్మించారు. మన ప్రయా మన ప్రభుత్వంలోనే ఆసుపత్రి కేవలం పది కోట్ల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేక ఇప్పటికీ కూడా సూపర్ స్పెషాలిటీ ఆగిపోయింది. కాబట్టి అది వెంటనే తెరిపించి ఆ సేవలు అందించేలాగా కృషి చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఒక పథకాలను అమలు చేసి రైతన్నలతో పాటు ఈ నగరంలో ప్రతి ఒక్కరు ఉద్యోగాలు కల్పించేందుకు మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా నాయకత్వం, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై బాలయ్య.
కొంచెం కొంచెం క్లియర్ చేయండి, కొంచెం క్లియర్ చేయండి,
సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలల్లో చూస్తూ అనేక పర్యాయాలు అనంతపురానికి ఆకస్మిక తనిఖీలలో వచ్చి అధికారులను అప్రమత్తం చేసినటువంటి మనందరి అన్ని వర్గాల ప్రజానాయకుడు, అన్ని వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం పరితపించేటువంటి నారా chandrababu naidu గారు మన నాయకుడిని మాట్లాడాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం.
ఫ్రీగా పెట్టాలి. ఇంక వదిలేసి ముందు చేసుకొని రా, ముందు పెడతా, ముందే పెట్టుకొని రావాలి కదా. ఇది పట్టదనుకుంటా, చిన్నది చిన్నది.